Welcome back to my channel Lakshmi Trends. ఇవాళ నేను ఇంకో కుకింగ్ వీడియోతో వచ్చానండి. అదే karnataka special benne dosa masala ఉంటుంది కదా, రెడ్ చట్నీ. సో అది ఎలా చేయాలో మీకు నేను చూపిస్తానండి. చాలా easy నే. సో రెగ్యులర్గా చేసుకునే రెడ్ చట్నీ లాగానే, బట్ వాళ్ళు ఇంకో ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేస్తారండి, నేను చూపిస్తాను. ఆని onions కావాలి వాటికి. ఓకే, ఒక మిక్సీ జార్లో onions తీసుకోండి. అలానే కర్ణాటక వాళ్ళు గుంటూరు గుంటూరు మిర్చి అవన్నీ వాడరండి, బేడిగి చెల్లి వాడతారు. ఎందుకంటే ఇవి స్పైస్ తక్కువ ఉంటుంది కదా, కలర్ కూడా వస్తుంది. ఓకే, అలానే రెండే రెండు యాలకులు. ఓకే, పసుపు, చిటికెడు పసుపు, కొంచెం బెల్లం అండి. నా దగ్గర బెల్లం పొడి ఉంది, నేను బెల్లం పొడి యూస్ చేసుకుంటున్నా. మీ దగ్గర బెల్లం ఉంటే బెల్లం వేసుకోండి, ఓకేనా. అండ్ salt. ఇంతే అండి, చాలా easy. Onions, red chillies మామూలుగా మనం వేసుకుంటాము. ఇందులో యాడ్ చేసింది ఎక్స్ట్రా ఏంటి అంటే బెల్లం, అలానే రెండు యాలక్కాయలు అయితే వేసుకున్నారండి. ఇది దానికి చాలా టేస్ట్, ఇలా చేయడం వల్ల మంచి ఎన్హాన్స్ వస్తుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఈ చట్నీ అయితే ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకుందాం, ఓకేనా. మర్చిపోయానండి, ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. సారీ, మర్చిపోయాను నేను చెప్పడం. నేనైతే ఏం పొట్టు తీయనండి, పొట్టు తీయకుండానే వేసేస్తా. ఒక జస్ట్ నాలుగు అంతే, టేస్ట్ కోసం. ఓకే, ఇవి మెత్తగా అయితే మిక్సీ పట్టుకుందాం మనం. ఓకే ఓకే అండి, మనమైతే మిక్సీ ఆడుకున్నాం కదా. సో చూసారా ఎంత రెడ్గా వచ్చిందో, ఎందుకంటే వేడిగా చిల్లి వేయడం వల్ల ఇంత రెడ్గా వచ్చిందండి. సో కారం తక్కువ ఉంటుంది, పిల్లలు కూడా చాలా easy గా తినచ్చు. సో ప్రాబ్లం లేదు. స్మెల్ కూడా చాలా బాగుందండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఏంటో మరి తెలియదు, నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. సో నేను బయట తిన్నాను, చాలా టేస్టీగా ఉందండి హోటల్లో. నేను ఇంట్లో ట్రై చేద్దామని చెప్పి వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు చెప్పారండి ఇలా చేస్తారని red chilli red chutney. So నేను dosa వేసేటప్పుడు మీకు నేను చూపిస్తాను ఎలా ఉంటుందో, ఓకేనా. ఓకే అండి, dosa అయితే కాలుతుంది కదా. సో ఇప్పుడు మనం ఈ benne dosa masala అయితే రాసేసుకుందామండి. ఓకే, ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. కడప ఎర్రకారం dosa ఎంతైతే బాగుంటుందో మా karnataka special benne dosa కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. సో ఒక్కసారి అయితే ట్రై చేయండి, ట్రై చేయకపోతే మీరే చెప్తారు ఎంత టేస్టీగా ఉందో, చాలా బాగుంటుందండి. ఓకే, సో ఇలా dosa మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇంత ఎర్రగా కనిపిస్తుంది కదా, ఎంత టేస్టీగా ఉంటుందో, ఎంత బాగుందో అంత టేస్టీగానే ఉంటుందండి dosa. సూపర్ యామీగా ఉంటుంది, మీరే చెప్తారు. చేసుకొని ట్రై చేసి నాకు మళ్ళీ కామెంట్లో చెప్పండి ఎలా ఉందో, ఓకేనా. హోటల్లో దోశలు ఎందుకు అంత టేస్టీగా వస్తాయి అంటే butter వేస్తారండి. So main ingredients butter. So ఈ బెన్నె దోశకి టేస్ట్, ఈ benne dosa chutney, red chutney ఎంతైతే టేస్ట్ ఉంటుందో పైన butter కూడా అంతే టేస్ట్ని ఇస్తుందండి. ఓకే, సో మనమైతే butter వేసేసుకుందాం.
సో ఇదైతే వేడికి మెల్ట్ అయిపోతుందండి. సో మనమైతే ఇంట్లో ఎంత కావాలో అంత చూసుకొని అయితే మనం butter వేసుకోవచ్చండి. బట్ మనకు హోటల్స్లో అలా ఉండదు కదా, సో వాళ్ళు చాలా అయితే వేసేస్తారు. సో అంత తినడం కూడా అన్హెల్దీ కదండి. సో అందుకని మనమైతే హెల్దీ వర్షన్లో ఎప్పుడు కూడా ఇలానే చేసుకుందాం. సో బాగా ఇదైతే మెల్ట్ అవ్వాలండి. ఈ butter మెల్ట్ అయ్యి మనం వేసిన చట్నీ ఇందులో బాగా ఇది అవ్వాలండి. చూసారా butter ఎలా కరిగిపోయిందో వేడికి. సో ఇది వన్ సైడే కాల్చుకోవాలండి, ఇది టూ సైడ్ అయితే కాల్చుకోకూడదు. సో చూసారా dosa ఎంత బాగా వేగిపోతుందో. ఇంతే అండి, చాలా easy గా మన ఇంట్లోనే మనం karnataka special benne dosa అయితే చేసేసుకోవచ్చండి. సో మీకు నచ్చిన టాపింగ్తో అయితే మీరు సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే మామూలు శనగపప్పు చట్నీతో చేశానండి. లేదు మీరు గ్రౌండ్నట్ చట్నీతో చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ సాంబార్తో కూడా సర్వ్ చేసినా కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ తిన్నప్పుడైతే దీనికి ఎడిక్ట్ అయిపోయానండి. టేస్ట్ అంత ఫ్లేవర్ అంత బాగుంది. సో తర్వాత నేను అక్కడ షెఫ్ని అడిగాను ఎలా చేశారనని, వాళ్ళైతే చెప్పారండి. సో చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ట్రై చేస్తే మాత్రం కామెంట్లో చెప్పండి ఎలా ఉందో, ఓకేనా? సో ఇంతే అండి, మన వీడియో ఎలా ఉందో నాకు చెప్పండి కామెంట్ రూపంలో. అలానే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye bye. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా చాలా చాలా అయితే నేను అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి మీరందరూ కూడా. సో నేనైతే త్వరలోనే అప్లోడ్ చేస్తాను ఇలాంటి కుకింగ్ వీడియోస్ నా దగ్గర చాలా ఉన్నాయండి. ఓకే, బాయ్ అండి. ఇంతే అండి వీడియో.